Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఒక 2 డేస్ బ్యాక్ ఈ వెహికల్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేసినాను. Ford Ecosport titanium plus variant, 2015 11 నెలల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 63,000 తిరిగింది. 63,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. స్టెప్నీతో సహా ఐదు ఐదు టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయండి వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏవి కూడా ఎక్స్చేంజ్ కాలేదు. ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అంటే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఈ వెహికల్ నేను మన ఛానల్లో ఒక 2 డేస్ బ్యాక్ అయితే అప్లోడ్ అయితే చేయడం జరిగింది. Titanium plus variant 2 days back అయితే అప్లోడ్ చేసినాను. అప్లోడ్ చేసిన వెంటనే నాకు ఖమ్మం నుంచి, కొత్తగూడెం నుంచి మురళీకృష్ణ అన్న అయితే నాకు ఫోన్ చేసినారు. ఫోన్ చేసి ఈ వెహికల్ వాళ్ళైతే బుక్ చేసుకోవడం జరిగింది. నేను మన ఛానల్లో 4,50,000కి అయితే అప్లోడ్ చేసినాను వీడియో ఇది. మా అన్న వాళ్ళు వచ్చేసి 4,10,000కి అయితే తీసుకున్నారండి ఈ vehicle. First owner vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా ఈ వెహికల్ చూడని వాళ్ళ కోసం ఒకసారి వీడియో, ఒక 1 మినిట్ వీడియో అయితే చూపిస్తాను, చూడండి. వెహికల్ అయితే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూడండి బండి మీరు. వెహికల్ అయితే చాలా బాగుందండి. ఒరిజినల్ పెయింట్ మీద ఉంది వెహికల్. ఎటువంటి పెయింటింగ్ కూడా కాలేదు వెహికల్కి. చూడొచ్చు, టైర్ కండిషన్ సీల్ టైర్ అయితే ఉన్నాయి వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. లెదర్ ఇంటీరియర్, లెదర్ సీట్ covers అయితే ఉన్నాయి. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system చేసేసి వాళ్ళు ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం జరిగింది. సేఫ్టీ పరంగా చూసినట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో driver side two air bags available ఉంటాయి. దీనికి గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. మాన్యువల్ గేర్స్. రీడింగ్ వచ్చేసి 63,845 తిరిగింది. అది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి వెహికల్. చూసుకోవచ్చండి. ఆటోమేటిక్ ఏసీ కూడా ఉంటుంది. సీట్ కవర్ అయితే చాలా నీట్గా అయితే ఉన్నాయి, leather seat covers. Back side interior కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇక్కడ డిక్కీ మీద మాత్రం చిన్న డెంట్ అయితే ఉంది. నేను వీడియోలో, పాత వీడియో కూడా అయితే చూపించినాను డిక్కీ మీద డెంట్. చూడొచ్చండి, బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. ఒరిజినల్గా అయితే ఉంది బండి. జాక్, జాక్ రాడ్ పాన ఇవన్నీ ఇప్పుడు పెట్టి నేను అన్న వాళ్ళకి కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాను. హైదరాబాద్ వరకు కంటైనర్ అయితే వస్తుంది. కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాను. మీకు ఒకసారి మొత్తం చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇప్పుడు ఈ వెహికల్ ప్రజెంట్ అన్న కంటైనర్ ద్వారా అయితే హైదరాబాద్ వరకు వస్తుంది. అన్న వాళ్ళు హైదరాబాద్కి వచ్చి ఈ వెహికల్ అయితే రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. స్టెప్నీ టైర్ అయితే సీల్ టైర్ ఉందండి. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి.
బండి యొక్క డాక్యుమెంట్స్ కూడా నేను బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ చూసుకోవచ్చండి. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్, ఒరిజినల్ ఆర్సీ ఇది. Original RC plus sale letters ఇవన్నీ దీంట్లో అయితే పెట్టి అయితే పంపిస్తున్నాను. ఇన్వాయిస్ మొత్తం పంపిస్తున్నాను. బండి యొక్క సెకండ్ కీ కూడా అన్న వాళ్ళకైతే పంపించడం అయితే జరుగుతుంది. ఇది కంటైనర్లో వెళ్తుందండి బండి. కంటైనర్లో వెళ్తుంది ఈరోజు. కంటైనర్లో అయితే వెళ్తుంది బండి ఇది. భయ్, బాగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి అమ్మే వెహికల్ కాదు. 2015 model Ford EcoSport titanium plus. ఇది కొత్తగూడెం నుంచి మురళీకృష్ణ అన్న అయితే నాకు అమౌంట్ అయితే పంపించినారు. 4,10,000కైతే ఈ వెహికల్ ఢిల్లీలో అయితే ఇప్పడం అయితే జరిగింది. నా కమిషన్ అనేది సపరేట్, ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అనేది సపరేట్ అండి. 4,10,000కు ఇక్కడ నుంచి ఇప్పుడు బండి నేను బై రోడ్ కాకుండా కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాను. అన్న కంటైనర్ ద్వారా పంపించమన్నారు. ఇక్కడ నుంచి బండి హైదరాబాద్ వరకు కంటైనర్లో అయితే వెళ్తుంది. కంటైనర్ నుంచి అన్న వాళ్ళు అక్కడ రిసీవ్ చేసుకొని బై రోడ్ అయితే అక్కడ నుంచి వాళ్ళు కొత్తగూడెం అయితే తీసుకెళ్తారు వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. ఇప్పుడు వెహికల్ వచ్చి బై రోడ్ అయితే వెళ్తుంది. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ప్రతిదీ కూడా నేను బండిలో అయితే పెట్టి పంపిస్తున్నాను. కంటైనర్ కూడా చూపించినాను. Bumper to bumper original vehicle. చిన్న చిన్న స్క్రాచెస్ కూడా ఏం లేవు. వెనకాల డిక్కీ మీద మాత్రం చిన్న డెంట్ అవుతుంది, అది కూడా నేను చూపించినాను వెహికల్స్. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే నేనైతే ఇప్పిస్తాను. ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. Okay friends, thanks for watching, bye.